సర్వేపల్లి నియోజకవర్గంలో పేదల భూ పంపిణీ పేరుతో జరుగుతున్న పలు అవకతవకలు, అక్రమాలపై తహసీల్దార్ వీర వసంతరావును నిలదీసిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. గ్రామాల్లో ఎటువంటి గ్రామ సభలు నిర్వహించకుండా మేతకొండ, వాగు పోరంబోకు భూములకు ఎలా పట్టాలు ఇస్తారని ప్రశ్నించారు.
తన దగ్గర ఉన్నది ఫేక్ లిస్ట్ అయితే ఒరిజినల్ లిస్ట్ ఏదో బయట పెట్టాలని తహసీల్దార్ని అడిగారు. మండలంలోని ఎర్రబల్లి, బత్తులపల్లి, దగ్గుంట, ఊచపల్లి, ఊట్లపాలెం, వావింటపర్తి గ్రామాల సుమారు ఐదు వందల పదహారు ఎకరాలు మేత, కొండ, పోరంబోకు భూములను వైసీపీ నేతలు కార్యకర్తలకు ఇష్టానుసారం ఇచ్చేస్తారా అని మండిపడ్డారు.
దాంట్లో ఎక్కించున్నాం. అట్లా అన్నీ సార్. ఇప్పుడు మా గ్రామంలో ఇక్కడ మేతపురం పోకు సార్, దీని చుట్టూలో కూడా అడంగుల్లో మేతపురం పోకు అని ఉంది కదా, మేతపురం పోకు. ఇక్కడ మాకు పశు వావంటపల్లి సార్ మాది.
ఏ ఊరు?
రెండు వేల బర్రెలు, ఐదు వందల ఆవులు, ఒక పదిహేను వందల పదిహేను వందలు మేకలు, గొర్రెలు ఇన్ని మేయాలి. మీరు వచ్చేసి డైరెక్ట్గా పర్సన్కి ఎంత అని చెప్పేసి మొత్తం అక్కడ పెట్టేశారు. గ్రామంలో పశువులు మేయాలి కదా సార్, అదే అనాధీనం అయితే డైరెక్ట్గా మీరు పట్టా చేసే రైట్స్ ఉన్నాయి. ఆ మేత పొరంబోకులు రేపు ఉదయం బర్రెలు, గొర్రెలు ఇవన్నీ మేయాలా? మనుషులు అంటే ఎక్కడ ఎక్కడ తినేస్తారు సార్. గొర్రెలు, బర్రెలు ఇవన్నీ ఎక్కడ మేయాలి సార్?
మళ్ళీ పార్టీ పరంగా పెట్టారు.
ఎవరికి ఎంత అనేది కూడా
మేతపూర్వం బాగులకు సంబంధించి అన్ని కూడా గవర్నమెంట్కి కన్వర్షన్ కోసం రాశాం.
సార్ అసలు ఎలిజిబుల్ కాదు కదా సార్.
మేతపూర్వం చెప్పేది
ఎట్లా రాస్తావా? నువ్వు గ్రామ సభ పెట్టుకుంటే ఎట్లా రాస్తావు?
గ్రామ సభ పెట్టాలి
ఇప్పుడు అసలు
సార్.
ఉండండి, గ్రామ సభ పెట్టి దీన్ని మీరు ఇయ్యాలనుకుంటున్నామని చెప్పి పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని రాయి.
ఎలిజిబుల్
గ్రామ సభ తీర్మానం తీసుకుని రాశాం సార్. గ్రామ సభ గ్రామ సభ
ఏం గ్రామ సభ తీర్మానం? నువ్వు పెట్టకుండా గ్రామ సభ తీర్మానం ఎట్లా వస్తుంది?
లేదు సార్, మా
గ్రామ పంచాయతీ పంచాయతీ తీర్మానం తీసుకుని
నువ్వు పెట్టేవా సభ? నో నో, పంచాయతీకి సంబంధం లే, పంచాయతీ ప్రాపర్టీ కాదు.
పంచాయతీ
నువ్వు రెవెన్యూ ఆఫీసర్గా అక్కడ సభ పెట్టి ఒపీనియన్ తీసుకుని తర్వాత రాయి కన్వర్షన్కి. పంచాయతీ తీర్మానం ఏంది? పంచాయతీ సర్పంచ్కి ఏం సంబంధం?
పంచాయతీ తీర్మానం తీసుకుని రాశాం సార్.
No, it's not. పంచాయతీ తీర్మానం ఏంది?
పంచాయతీలు అయితే వాళ్ళకి ఇచ్చేయండి సార్ వాళ్ళకి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పంచాయతీకి అయితే వాళ్ళకి ఇచ్చేయమని.
అది గవర్నమెంట్ పరిశీలన ఉందండి.
సార్ సార్
ఒక తప్పు మీరు మీరు చెప్పేది ఏంటంటే ఒకవేళ తప్పు జరిగి ఉంటే అందులో గవర్నమెంట్ ఆగిపో ఆపేస్తుంది అది.
సార్ ఏం సార్ మండల మ్యాజిస్ట్రేట్ సార్, మండల మ్యాజిస్ట్రేట్ సార్, మీరు పదివేల రూపాయలు ఏమన్నా ఎట్లా రికమెండ్ చేస్తారు సార్?
అవును, నేను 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 కరెక్ట్గా రాశాను. నేను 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 మండల మ్యాజిస్ట్రేట్ కరెక్ట్గా రాశాను.
స్వాతికి పట్టింది గతి పట్టద్ది.
నేను కరెక్ట్గా రాశాను.
స్వాతికి పట్టిన ప్రసాద్కి పట్టింది గతి పట్టద్ది, జాగ్రత్త.
నేను కరెక్ట్గా సార్ సార్ నేను కరెక్ట్ గానే రా చేశామని జెన్యున్గా చేశాము.
జెన్యున్ గా వైసీపీ వాళ్ళ పేర్లే లిస్టులు ఎక్కుతున్నారు ప్రతి పంచాయతీలో.
అర్థమైందా? లేదు లేదు
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కుతున్నాయి
మాకొద్దు సార్,
లేదా?
మా పంచాయతీలో నూట నలభై నాలుగు
లేదా? ఒక్కటి చూపించు, ఒక్కటి ఒక్కటి చూపించు, ఒక్కటి చూపించు.
పులుకుల పంచాయతీలో నూట నలభై ఐదు అంటే నూట నలభై మన
సార్ సార్ ఇప్పుడు సార్ ఇచ్చే
వదిలిపెట్టం, గవర్నమెంట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టం.
సార్ సార్ అన్ని కూడా జెన్యున్ చేయడం జరిగింది.
సార్ ఇచ్చేది కూడా మేము మేము సార్ మేము మీరు సార్
ఎక్కడా కూడా
ఏందే నువ్వు జనేం చేసేది?
సార్ తమ తమరు ఇచ్చేదాన్ని తమ
ఏంది నువ్వు జనేం చే ఒక్క మాట, ఆడ అరవై ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ పట్ట పొగులు ఎత్తేస్తుంటే రెవెన్యూ కళ్ళు కనపడలేదా మీకు?
ఎక్కడ ఎక్కడ సార్?
వరదాపురం, పొదలకూరు మండలం, వరద లైసెన్స్ రెన్యూలు కాకుండా పర్మిట్ లేకుండా గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ అరవై ఎనిమిది ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ లో ఎత్తి పారేస్తుంటే నీకు కనపడలేదా? నువ్వు పెద్ద నిజాయితీ గల ఆఫీసర్వా?
సార్ అది మైనింగ్ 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 వాళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్ అది.
ఆహా, అంటే మైనింగ్ లైసెన్స్ లేనప్పుడు government land belongs to revenue, గుర్తుపెట్టుకో. భారత్ మైన్ రెన్యువల్ లేదు, దానికి లైసెన్స్ లేదు, మైనింగ్ లీజులు లేవు, వరద రుస్తుం మైనింగ్ లేవు. Sixty eight acres government land. నువ్వు గవర్నమెంట్ ల్యాండ్లో ఒక నెల బరి తెగించి ఎత్తుతుంటే అప్పుడు నీకు కనపడలేదా? అప్పుడు కనపడలేదు రెవెన్యూ ల్యాండ్. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్, మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరిది?
సార్ సార్ మీరు
వినవయ్యా, మైనింగ్ లీజ్ లేకుండా అరవై ఎనిమిది ఎకరాలు ఎత్తేస్తుంటే నిద్రపోతున్నావా?
సార్ సార్ ఇది కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు, మీరు మాట్లాడే కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు సార్.
నిద్రపోతున్నావు నువ్వు? ఏం కరెక్ట్? ఏం కరెక్ట్ చూపిమంటావా? ఏం కరెక్ట్ కాదు.
నేను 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 కంప్లైంట్ చేస్తాను, కరెక్ట్ కాదు ఇది.
నో, నువ్వు రుస్తుం మైన్ లో వందల కోట్లు వందల కోట్లు డబ్బులు నొక్కి డబ్బులు నొక్కి దమ్ము కళ్ళు మూసుకుని కూర్చున్నావా నువ్వు?
మీరు ఓకే, నేను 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 కళ్ళు మూసుకున్నాను, మీరు నిరూపించుకోండి, ఇది కరెక్ట్ కాదు.
ఎంఆర్ఓ కళ్ళు మూసుకుని కూర్చున్నావా? రుజువేందయ్యా?
నేను
ఎకరాకి ఐదు వేలు తీసుకుంటుండు.
అంటే నాకు కళ్ళు కనప, నాకు గుడ్డోనని చెప్పు.
నేను సార్ నేను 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 కంప్లైంట్ చేస్తాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇది.
అరవై ఎనిమిది ఎకరాలు గుడ్డోనని చెప్పు.
మీరు మీరు నేను కంప్లైంట్ చేస్తాను,
నా ఎవరికి ఎవరికి కంప్లైంట్ చేస్తా?
మీ కరెక్ట్ ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మీరు మీరు మాట్లాడే పద్ధతి నేను నేను కరెక్ట్గా మాట్లాడుతాను.
అంటే రుస్తుం మైన్ లో అరవై ఎనిమిది ఎకరాలు ఎత్తేస్తుంటే నువ్వు ఎంఆర్ఓ కాదు.
మీరు నేను చెప్పేది ఏంటి సార్,
నువ్వు నువ్వు వరదాపురం తాడిపత్రి నీ దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ లో ఒక్క నెల ఎత్తేస్తే
సార్ ఇది ఇది పద్ధతి కాదు. మీరు ఇది పద్ధతి కాదు.
పబ్లిక్ ప్లేస్ లో ఏడు
ఏ
ఆఫీసర్లు మీరు
తోలుతున్నారు గ్రావెలు.
పద్ధతి? ఏ పద్ధతి అయ్యా?
ఆఫీసులు ఈ విధంగా చేసే పద్ధతి కాదు సార్.
నీకు పద్ధతి లేకపోతే నీకు పద్ధతి లేకపోతే నీ ప్లేస్ పద్ధతి.
పబ్లిక్ ప్లేస్ పబ్లిక్ ప్లేస్ లో ఏడు తోలుతున్నారు గ్రావెలు. దాన్ని మీకు అది పనిగా వచ్చి చెప్పాం, దాన్ని అడ్డుకునే దానికి కూడా లేదు.
సార్ నేను నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను, పద్ధతిగా మాట్లాడే సమాధానం చెప్తాను.
మిమ్మల్ని ఏమన్నా
వాస్తవాలు చెప్పండి సార్, పద్ధతి పాడు. కనపడలేదా నీకు? కనపడలే? అంటే మైనింగ్ కూడా రావాలంట. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్, మైనింగ్ లేనప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావా?
ప్యూర్లీ మైనింగ్ మైనింగ్ సబ్జెక్ట్ సార్ అది.
మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరు చెప్పకు. Without mining lease revenue land లో ఎత్తితే don't have responsibility to take action against them. నీ ఓటోని వంద మందిని చూసాం, ఈ పోలీసుని నిన్ను.
నువ్వు పనిచేస్తా ప్రజల కోసం కానీ వాళ్ళ కోసం కాదు.
ఈ పద్ధతి కాదు సార్. మామూలుగా మామూలు దండయాత్రకు వచ్చినట్టు ఆడతారు సార్.
సార్ లేదు లేదు.
సమాధానం అంటుంది, నీ సమాధానం అంటుంది, నీ సమాధానం.
గవర్నమెంట్ ఆఫీసర్తో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఏం గవర్నమెంట్ ఆఫీసర్ నువ్వా? నువ్వు అరవై ఎనిమిది ఎకరాలు వందల కోట్లు ఎత్తేస్తుంటే
నేను గవర్నమెంట్ ఆఫీసర్, విధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్ ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ విధంగా ఈ దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈ విధంగా గవర్నమెంట్ ఆఫీసర్ల మీద దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఒక మాట, ఒక మాట, ఆయన గవర్నమెంట్ జీతం తీసుకొని వినండి, ఆగు ఆగు ఆపండి ఆపండి.
గవర్నమెంట్ ఆఫీసర్ మీద దాడి చేయడం కరెక్ట్ కాదు. నేను కంప్లైంట్ చేస్తాను సీఏ గారికి.
గవర్నమెంట్
నేను సీఏ గారికి
గవర్నమెంట్ జీతం తీసుకొని దోపిడీ చేసే వాళ్ళకి, రెవెన్యూ ల్యాండ్ లో దోపిడీ చేసే వాళ్ళకి ఆయన ఊడిగం చేస్తాడు.
నేను నేను కంప్లైంట్ నేను కంప్లైంట్ చేస్తాను.
ఆయన ఊడిగం
కంప్లైంట్ అడిగారు, అడిగితే కంప్లైంట్
చేసుకో, చేసుకోపోవా, చేసుకోపో, చేసుకో.
అడిగితే కంప్లైంట్, అడిగితే కంప్లైంట్, అడిగిన దానికి సమాధానం ఇచ్చుకోవాలి. అడిగిన దానికి సమాధానం చెప్పలే కంప్లైంట్. దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఏంటంటే
ఎవరు దాడి చేశారు?
మీడియా ఉంది కదా సార్, మీడియా ఉంది, దాడి ఎవరు చేయలే, అక్కడ మీడియా ఉంది. అడిగితే దాడా?
మీడియా మిత్రులు ఉండరు.
ఒకటిన్నర సంవత్సరం తిరుగుతున్నాం సార్, ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నాం మీ చేత. ఒకటిన్నర సంవత్సరం తిరుగుతున్నాం. దౌర్జన్యం అంట.
మీడియా సాక్షిగా అడిగారు సార్, అంతా మీడియా చూస్తాను.
మీడియా సాక్షిగా
ఇదో మీడియా సాక్షిగా అన్ని జునైన్ గా వరదాపురం మైన్తో కూడా జునైన్ గా జరుగుతున్నాయంట. నోట్ చేసుకున్నారు కదా.
అది అడిగేదానికి వస్తే దాడి చేశారు.
దాడి దండయాత్ర.
గ్రేట్ గ్రేట్ తహసీల్దార్ గారు, ఒక్క మాట వాళ్ళకి, ఒక్క మాట చెప్పాయా, ఒక్క మాట వాళ్ళకి చెప్పు.
చెప్పేదానండి, ఇది దాడి ఇది దాడి చేయడం కరెక్ట్ కాదు.
అయ్యా, నువ్వు దోచుకో, నువ్వు దోచుకోవా, మేము అమ్ముకుంటాము. ఏం చేస్తావు? జైలు పంపిస్తావా? జైలు పంపిస్తావు. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
మీరే సార్.
మైన్ కోసం రాలా సార్, ప్లీజ్ మేము చెప్పేది వినండి, మేము మైన్ కోసం
గవర్నమెంట్ ల్యాండ్ మైనింగ్
దానికి అధికారం మీద మండల
నువ్వు రెవెన్యూ ఆఫీసర్.
లైసెన్స్ లేవు దానికి.
మీరు మైనింగ్
గోవర్ధన్ రెడ్డి కన్సర్న్
ఎకరాకి
గురించి
చూపిస్తాను చూడు, చూపిస్తాను చూడు, సర్వే నంబర్తో కూడా అరవై ఎనిమిది ఎకరాలు పట్టా land without mining lease. Mining సంబంధం లే. ఎత్తేస్తుంటే వన్ మంత్ కళ్ళు మూసుకొని కూర్చున్నారా? కళ్ళు మూసుకొని
సార్ మీరు ఇట్లా మాట్లాడుతున్నారు.
ఏ ఏం మాట్లాడుతున్నాం మేము?
మేము మాట్లాడుతున్నాం.
రైట్ రైట్
Being a citizen, I have right to talk to you.
లేదు సార్, మీరు
నువ్వే నువ్వే ప్రైవేట్ వైసీపీ కార్యకర్త కాదు, government employee.
Government
Your answerable, your answerable.
Government employee ప్రభుత్వ భూములు కాపాడాలి కదా సార్ మీరు.
వాళ్ళు ఎవరు
పశువులు ఉంటే తిరిగేదానికి పశువులు లేదు సార్. అందరూ ఆక్రమించేస్తున్నారు.
ప్రపోజల్ మాత్రం రాస్తున్నాం మేము, గవర్నమెంట్ ప్రపోజల్ మాత్రం రాస్తున్నాం.
రాస్తున్నారంటే ఆక్రమించుకొని ఉన్నారు, పశువులు తిరిగేదానికి లేదు సార్. ప్రాపర్టీ మేము కాపాడుతున్నాం అంటాం, మళ్ళా
పాయింట్ నెంబర్ వన్ అరవై ఎనిమిది ఎకరాలు దోసుకుపోతాం చూశారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు లిస్ట్ ఉంటే కూడా మీరు తయారు చేసి పైకి పంపిస్తున్నాం అంటారు. ఒక్కటి ఉందా సార్ టీడీపీ చెప్పండి సార్.
నేను చెప్పేదండి, లిస్ట్ మాత్రమే పంపించి, లిస్ట్ కాదు పంపించి, కన్వర్షన్ ప్రపోజల్ పంపించున్నాం.
అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తారు. మీరు మీకు ప్రభుత్వ అధికారిగా మీకు పబ్లిక్ మీద మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
పార్టీ కార్యకర్తలు పనిచేస్తే ఎట్లా బ్రదరు?
లేదు.
కనీసం ఉన్న
పార్టీలు వస్తుంటే
ఇది చూస్తావా? ఈ సర్వే నంబర్ ఇవన్నీ ఇవన్నీ చూస్తావా? ఎవరికి వెంకటాచలం మండల రెవెన్యూదా? నేను ఒకటి అడిగా, ఆర్టీఐ కింద జాయింట్ కలెక్టర్ని కలెక్టర్ని, అయ్యా సర్వేపల్లి నియోజకవర్గంలో అసైన్మెంట్ రివ్యూ రివ్యూ కమిటీ ద్వారా అది పదకొండో విడత కానివ్వండి, ఏ విడతైనా కానివ్వండి, ఈ వన్ ఇయర్లో ఎంతమందికి పట్టాలు ఇచ్చారు, శాశ్వత భూ హక్కు చట్టం కింద ఎంతమందికి పట్టాలు అప్రూవ్ చేశారు అడిగితే మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు.
సంతోషం. మేము ఏడు వేల ఎకరాలు డీకేటీ పట్టాలు ఇచ్చాం. వాళ్ళు లోన్లు తెచ్చుకునే దానికి దాని మీద రైట్ ఉండేటట్టు తెచ్చాం. ఎక్కడ ఒక కంప్లైంట్ రాలే. నేనేమన్నాను, అయ్యా మంత్రి ఆరు వేల చిల్లర ఎకరాలు ఇచ్చేసానని చెప్తున్నాడు. ఆ సమాచారం ఏమంటే మా దగ్గర లేదు, మూడు వేల మూడు వందలు అంటున్నారు. అంటే కొరవ ఇంచుమించు మూడు వేల చిల్లర ఎకరాలు మీ బినామీ పేర్లు తెచ్చుకున్నారా? ఏం చేస్తున్నారు? ఇక్కడ పొదలకూరు మండలంలో మేత సపోజ్ ఎర్రబల్లి, కొండ ప్రభగిరిపట్నం, కొండ పొరంబోకులు, కొండ మీద వీళ్ళు సేద్యం చేయలేవు, సాగు చేయలేరు. బత్తలపల్లిలో వాగు పొరంబోకు, మిగతా పులికల్లు, దుగ్గుంట, వామిటిపర్తి మేత పొరంబోకు. ఒక్క వామిటిపర్తిలో వేల వేల బర్రెలు కానీ ఆవులు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ ఉన్నాయి. మరి ఒక గ్రామ సభ పెట్టాలా? గ్రామ సభ పెట్టడంట ఆయన. గ్రామ సభ పెట్టకుండా పెట్టాలా? ఆయన ఒక సెలవు ఇచ్చాడు తహసీల్దార్, గ్రేట్ పొదలకూరు తహసీల్దార్ అంటే ఆయన పంచాయతీ తీర్మానం తీసుకుంటా అంట. పంచాయతీ తీర్మానం, గ్రామ సభ అవసరం లేదంట. అంతా అయిపోయి కన్వర్షన్ అయిపోయి పట్టాలు ఇచ్చి అప్పుడు పెడతా అంట. అక్కడ ఐదు వందల పదహారు ఎకరాలు ఒక ఊరు, ఏ ఊరు? ఐదు వందల పదహారు ఎకరాలు ఏ ఊరిది? అవన్నీ మేత పొరంబోకులు, కొండ పొరంబోకులు, వాగు పొరంబోకులు. Five hundred and sixteen point five eight cents. ఇక్కడ తహసీల్దార్ Podalakuru, R D O Nellore, convener and joint collector, A R C assignment review committee convener joint collector, incharge minister Ambati Rambabu, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వాళ్ళ పేరుతో కూడా టైప్ చేసేసారు. అంటే ఆయనకి తెలియదంట. ఇప్పటికి ఆ లిస్టులన్నీ, ఈ లిస్టులన్నీ దీంట్లో ఉండే లిస్టులు కరెక్ట్ కాదంట, ఇదంతా ఫేక్ అంట. నేను ఫోన్ చేసి ఆఫీస్ నుంచి అవన్నీ ఫేక్ అండి అన్నాడు. నువ్వు చెప్పు, ప్రెస్కి చెప్పు, మూడు వందల డెబ్బై మందికి ఐదు వందల పదహారు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు ఫేక్ అని చెప్పు, నువ్వు చెప్పు మీడియా ముందు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట అటు నేను చెప్పలేదు అంటాడు. ఆ ఫేక్ అన్న తర్వాత నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నేను వచ్చాను నేను ఇక్కడ. ఏంటిది? నేను ఇంకోటి అడిగా, అక్కడ వరదాపురంలో తాడిపత్రి పంచాయతీలో రుస్తుం మైన్ లీజ్ అయిపోయింది, భారత్ మైన్ లీజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఎకరాలు రెండు కలిసి, ఒకటి ముప్పై రెండు, ఒకటి ముప్పై ఏడు. వాళ్ళు కొల్ల కొడతా ఉంటే నాకు సంబంధం లేదు మైనింగ్. మైనింగ్ లీజ్ అయిపోయిందయ్యా. వాళ్ళే మైనింగ్ ఓనర్ విద్యా కిరణ్ నాకు లీజు లేదు, లీజ్ ఇమ్మని అడుగుతున్నాను అని చెప్పేసి చెప్తే ఆ పొలం ఎవరిది? Government land. ఎన్ని వందల కోట్లు దోపిడీ. ఆయన పెద్ద గ్రేట్ తహసీల్దారు టచ్ చేసుకొని మాకెవరు కంప్లైంట్ కంప్లైంట్ చేయలేదంట. ఒక మాజీ మంత్రి వచ్చి సత్యాగ్రహం చేస్తే వందల ఎకరాలు మాత్రం గ్రామ సభలు పెట్టకుండా వైసీపీ కార్యకర్తల లిస్టు కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళకడ పనిచేస్తున్నారా వీళ్ళు? జీతం ఆయన ఇస్తున్నాడా? తాడిపత్రి నుంచి సంపాదించి ఇస్తున్నాడు ఆయన?
కడుపు మండిపోతుంది. న్యాయం చేయండి పేదలకి. ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నాకు శత్రువులు అనేవాళ్ళు లేరని. ఆయన మొన్న క్రిస్మస్ సందర్భంగా ఒక చర్చికి వెళ్ళి ఒక సందేశం ఇచ్చాడు. ఆ యేసుక్రీస్తు చెప్పాడంటే, యేసు ప్రభు శత్రువులుగా ఎవరిని చూడకూడదంట, అందరినీ సమానంగా చూడాలంట. బా ఎంత బాగా చూస్తుందయ్యా నీ నీ ప్రభుత్వంలో అందరినీ మిత్రులుగా చూస్తున్నావయ్యా. గ్రేట్ జగన్మోహన్ రెడ్డి. నీ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళ కింద చట్టాలు నలిగిపోతున్నాయ్యా, కడుపు మండిపోతున్నాయి. ఏ ఏడు పేదోళ్ళు లేరా నాలుగుళ్ళల్లో? మొత్తం మూడు వందల డెబ్బై మంది వైసీపీ వాళ్ళనా? గ్రామ సభ పెట్టరా? కొండ మీద సేద్యం చేస్తారా? వాగుల్లో సేద్యం చేస్తారా? అంటే పట్టా, నువ్వు శాశ్వత పట్టా కింద పట్టా ఇచ్చేస్తే రేపుదైనా బ్యాంకుల్లో కుదువ పెట్టుకునేదానికి, అమ్ముకునేదానికి వాళ్ళకి ఆస్తులు. నీ మాదిరిగా అక్కడ ఆ రోడ్డు, కొత్త రోడ్డు వస్తుంది కృష్ణపట్నం నుంచి. ఆయన గోవర్ధన్ రెడ్డి గారు మూడు వందల ఎకరాలు కొనేసేసారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన కలిసి ఆ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి వందల ఎకరాలు కొనేస్తున్నారు. పేదోళ్ళ నోళ్లు కొడుతున్నారు, పేదోళ్ళ నోళ్లు కొడుతున్నారు. నేను అడిగేది మూడు వేల మూడు వందల ఎకరాలు ఇస్తే ఆరు వేల చిల్లర ఎకరాలు నీ నోటికుండా చెప్పినప్పుడు ఎందుకు డిస్ప్లే చేయమని చెప్పి అడిగా. నేను చెప్పా పది రోజుల క్రితం nellore లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లా పార్టీ ఆఫీసులో, నీకు నిజాయితీ ఉంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దో ఇన్ని ఎకరాలు అని చెప్పి డిస్ప్లే చేయి, ఈ ఈ పేరుతో ఇంత ఇచ్చామని చెప్పి చెప్పు, దమ్ము ఉంటే అని చెప్పి చెప్పా. లేదే, ఇప్పటికి లేదే. అడిగితే ఎన్ని ఫేక్ అంటాడా? ఐదు వందల డెబ్బై చిల్లర ఎకరాలు ఇంత ఇంత నీ ఆఫీసులో తయారు చేస్తే నీ ఆఫీసులో తయారు చేస్తే ఫేక్ అంటావా? భారీ భూదోపిడీ జరుగుతుంది. నేను ఒక్క మాట చెప్పా కాకాని గోవర్ధన్ రెడ్డికి, నువ్వు న్యాయంగా సక్రమంగా చట్ట ప్రకారం నువ్వు ఎంతమందికి మేము ఇచ్చాం, డెబ్బై వేల ఎకరాలు ఇచ్చాం డీకేటీ కింద జిల్లాలో, ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి ఇచ్చాం, ఓపెన్గా గ్రామ సభలు పెట్టాం, సిజేఎఫ్ఎస్ అంతా కన్వర్ట్ చేసి డీకేటీ కింద ఇచ్చాం. ఒక్క కంప్లైంట్ రాలేదే. ఈరోజు ఏంటి, వీళ్ళందరూ బాధితులు, వీళ్ళు ఒక్కరికి విషయం తెలియదు, ఆఫీసులో పట్టుకున్నారు, ఒక సమాచారం పట్టుకున్నారు. ఇప్పుడు అక్కడ జిల్లాలో ఇంకొంచెం సపోర్ట్ చేస్తా, ఈయన మంత్రి కాబట్టి, సజ్జల రామకృష్ణ ఈయన పార్ట్నర్ కాబట్టి మొత్తం జిల్లాలో ఎనిమిది వేల ఎకరాలంట, ఈయనదొక్కటిది ఆరు వేల ఆరు వందల ఎకరాలు, అంతా కలిసి వెయ్యిన్ని చిల్లర ఎకరాలు మిగతా అన్ని నియోజకవర్గాలు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరు వేల చిల్లర, గ్రేట్, నేను ఒప్పుకుంటా. కానీ ఇట్ట కాదు, ఇట్ట చట్ట విరుద్ధంగా దోపిడీ చేయటం కాదు, నిజాయితీగా చేయి. ఒక ఇన్కమ్ ట్యాక్స్ అసెసి భారీ ఆస్తులుండే కుటుంబానికి వేరే ఊర్లో వేరే పంచాయతీలు అందరికీ తెలుసు పొదలకూరులో. ఆయన భార్య మీద నువ్వు పట్టాలు రాసిస్తావా? మళ్ళీ మేము క్వశ్చన్ చేసామని ఆపి పక్కన పెడతావా? ఏదో ఎలక్షన్ కోడ్ అయిపోయి మేము ఎలక్షన్లో పడిపోయిన తర్వాత అవన్నీ మళ్ళీ ఎక్కించేసుకుంటావా? అయ్యా తహసీల్దార్లు, స్వాతిని చూసి, స్వాతి ముత్యాన్ని చూసి, ఆడ ప్రసాదం చూసి నేర్చుకోండి. ఎక్కడికి పోవు, నువ్వు టచ్ చేసుకున్నంత మాత్రం తప్పించుకోలేవు. డెఫినెట్గా చట్టానికి అందరూ శిక్షార్హులే. చట్టం వ్యతిరేకిస్తే శిక్ష అనుభవించాల్సిందే.